అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈ వీడియోలో విజయవాడ ఐకానిక్ బిల్డింగ్ అయిన వివాన్కి అలాగే ఇటు కామినేని హాస్పిటల్కి మధ్యలో మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఒక beautiful and spacious four B H K flats అయితే సేల్కి వచ్చాయన్నమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, flat చూడొచ్చు అండి. మనకి ఇక్కడ స్టార్టింగ్లో గ్రిల్ పెట్టేసుకుంటే ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ డోర్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నార్మ్స్ ప్రకారం కట్టిన ఒక సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. మనకి vivan బిల్డింగ్ నుంచి ఒక టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా స్పేషియస్గా హాల్ అయితే డిజైన్ చేశారు. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది కంప్లీట్గా హాల్ అండి. మనకి కామినేని హాస్పిటల్ వంద అడుగుల రోడ్లోనే ఉంటుందన్నమాట. మనకి మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిట్ అండి ఈ అపార్ట్మెంట్. టు రైట్ సైడ్ మనకి ఒక బెడ్రూము, ఒక హోమ్ థియేటర్ రూమ్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ మనకి స్ట్రైట్గా ఓపెన్ డైనింగ్, ఓపెన్ కిచెన్, అలాగే మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. అలాగే కిచెన్ కూడా ఉంటుంది, పక్కనే వాష్ ఏరియా కూడా ఉంటుంది. సో టోటల్ ఎస్ఎఫ్టీ రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ఎనభై ఐదు గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. అలాగే ఈ అపార్ట్మెంట్లో ఆర్ఓ వాటర్ ఫిల్టర్ కూడా ఉంటుందండి. మనకి మినరల్ వాటర్ పైన ప్యూరిఫై ఇంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. పైన ప్యూరిఫై అవుతాయి వాటర్, అలాగే డైరెక్ట్గా మనకి ఇంట్లోకి అయితే వస్తాయండి. ఇక్కడ ఒక స్పేషియస్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది ప్రజెంట్ సేల్కి. స్ట్రైట్గా మనకి రెండు బెడ్రూమ్స్ ఉంటాయి లెఫ్ట్ అండ్ రైట్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి సెల్ఫ్స్ అయితే కట్టలేదు, మీకు మీకు ఓన్గా కావాలంటే కట్టించుకోవచ్చు, లేదంటే బిల్డర్ కట్టించేస్తారనమాట. చూడొచ్చు, వితౌట్ కబోర్డ్ వర్క్ అండి ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూము. మనకి dry area, wet area divide చేసి గ్లాస్ పార్టీషన్ అయితే ఇచ్చారు ప్రతి బెడ్రూమ్లో. అలాగే వాష్ రూమ్లో కూడా సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, చూడొచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. మొత్తంగా మనకి రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ అండి. సో ఒక మంచి prime location, heart of the city, Kamineni hospital వంద అడుగుల రోడ్లో ఉందన్నమాట. న్యూ ఆటో నగర్కి దగ్గరలా ఉంటుంది. అలాగే మనకి హై క్లాస్ స్టాండర్డ్స్తో ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ చూసినా క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి రోడ్ వ్యూ ఉంటుంది, స్ట్రైట్గా vivan బిల్డింగ్ ఉంటుంది, చూడొచ్చు.
అలాగే ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, ఒక వాచ్మెన్ రూమ్ ఉంటుంది, వాచ్మెన్ కూడా ఉంటారు. అలాగే ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్ కూడా ఉంటుంది. కార్ పార్కింగ్ వచ్చేసి డ్యూయల్ కార్ పార్కింగ్ అండి, సింగిల్ కార్ పార్కింగ్ కాదు. ఈ ఫ్లాట్కి రెండు కార్ పార్కింగ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ పక్కన మనకి హోమ్ థియేటర్ రూమ్ ఇచ్చారు. అలాగే మీకు కావాలి అనుకుంటే దీన్ని ఆఫీస్ రూమ్ కింద కూడా వాడుకోవచ్చు. ఈ ఫ్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలు ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.